ఒక్క నిమిషం బాబు నిజ ముఖ్యమంత్రి గారు నిజంగా నాకు చాలా సంతోషం ఎందుకంటే రాజీవ్ గాంధీ ఏషియన్ గేమ్స్ చేశాడు ప్రపంచంలో ఆ తర్వాతనే స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ అయింది యంగ్ ఇండియా చేస్తున్నాడు యంగ్ ఇండియా స్పోర్ట్స్ అదేవిధంగా ఉప్పల్ స్టేడియంలో రాజీవ్ గాంధీ స్టాచ్యూ పెడుతున్నా దానికి మన రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా బట్టి విక్రమ్ రిక్వెస్ట్ ఏందంటే రాజీవ్ గాంధీ గారు చనిపోయినప్పుడు ఆశస్ నాకు ఇచ్చారు నేను గోదావరిలో అదే విధంగా ప్రియాంక గాంధీ తోటి ఆవిష్కారం చేయాలి అయినాక ఇదే నీ బాధ్యత ఇంతకుముందు జ్యోతిరాపు ఇది కూడా పెట్టి అంటున్నా ఇది ఇద్దరు కలిసి చెప్తే వస్తారు ఎందుకంటే నాకు నడవదు కదా నీదే నడుస్తుంది రైట్ రైట్ ले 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 गोल्ड मीडो अरे दल